Friends, welcome to our channel. Akshay అయితే అవని రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఏంటి అవని ప్రతిరోజు ఈ టైంకి వచ్చేసేది కదా, ఈరోజు ఇంకా రాలేదేంటి అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉండగా అవని రానే వస్తుంది. ఏంటండి నా కోసం వెయిట్ చేస్తున్నారా అని అంటూ ఉంటే, అవును అవని, ఇదిగో నీకోసమే ఈ ప్రణతి వెడ్డింగ్ కార్డ్ అని చెప్పేసి చేతిలో అయితే పెడతాడు. ఇక వెడ్డింగ్ కార్డ్ తనకి ఇవ్వటంతో చాలా సంతోషపడిపోతుంది. ఆ తర్వాత వెడ్డింగ్ కార్డు ఓపెన్ చేసి బంధుమిత్రుల అభినందనలతో పాటు అన్నయ్య వదిన దీవెనలు అని చెప్పి అక్షయ్ పక్కన అవని పేరు ఉండటంతో అవనికి మరింత ఆనందమైతే రెట్టింపు అవుతుంది. ఇక వెంటనే, ఏవండి నాకు మీరు ఈ వెడ్డింగ్ కార్డు ఇచ్చారు, ఇంతకీ పెళ్ళికి రమ్మని చెప్పటానికా లేకపోతే రావద్దు అని చెప్పటానికా అని చెప్పేసి అనగానే, అదేంటవని అలా మాట్లాడుతున్నావు, పెళ్ళిళ్ళు అనేవి జీవితంలో ఒకసారే జరుగుతాయి. ప్రణతిని నువ్వు ఎలా చూసుకున్నావో నాకు తెలీదా? ఆరాధ్యతో పాటు ఆరాధ్య కూతురైతే అలాంటి ప్రేమనే నువ్వు ప్రణతికి ఇచ్చి పెంచావు. నాకు ఇవన్నీ తెలీదు అనుకుంటున్నావా? అలాంటి ప్రణతి పెళ్ళికి నువ్వు రాకపోతే ఎలాగా? తప్పకుండా నువ్వు వచ్చి అక్షింతలు వేసి దీవించాలి అని చెప్పేసి అనగానే, సరేనండి మీరు ఇంతగా చెప్తున్నారు కదా, అవనీలానో లేకపోతే ట్యూషన్ టీచర్గానో ఏదో రకంగా వస్తాను అని చెప్పేసేసి అవని అయితే అంటూ ఉంటుంది. ఆ ఏవండి మీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి అనగానే, చెప్పవని దేనికోసం అని అనగానే, ఏవండి ఇక నేను ట్యూషన్ టీచర్గా ఇంటికి రావడానికి గల కారణం ప్రణతి. ప్రణతి కాల్ చేసి ఈ రకంగా చెప్పమని చెప్పింది. ఏదో నీతో ఒక విషయం చెప్పాలి వదినా, ఫోన్లో మాట్లాడేది కాదు అని చెప్పడంతో నేను గబగబా అక్కడికి వచ్చాను. కానీ ప్రణతితో నాతో మాట్లాడే టైం లేదు, ఎవరో ఒకరు వచ్చి అడ్డుపడుతూనే ఉన్నారు. ప్రణతి ఏదో తెలియని బాధగా ఫీల్ అవుతుందండి, తన మనసులో ఏదో కష్టమైతే ఉంది, ఆ బాధ ఏంటో మనం తెలుసుకోవాలి. మీరు అక్కడే ఉంటున్నారు కదా, ప్రణతితో ప్రణతితో కొంచెం మాట్లాడండి, తన మనసులో ఏం బాధ ఉందో తెలుసుకోండి అని చెప్పేసి అవని చెప్పంగానే, అలాగే అవని తప్పకుండా ఇప్పుడు ఇంటికే కదా వెళ్తాను, తప్పకుండా జరిపో తప్పకుండా తెలుసుకుంటాను, ఇక రేపే పెళ్ళి, చాలా పనులున్నాయి, వస్తాను అని చెప్పేసి అక్షయ్ అయితే వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అవని పెళ్ళికి రావాలి అని చెప్పేసి అంటూ ఉంటే అవని ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళికి రాదు. ఏంటండి మీకే తెలివితేటలు ఉన్నాయి అనుకుంటున్నారా? అక్షయ్ పేరు పక్కన అవని పేరు లేకపోతే నీ పెద్ద కొడలు ఉందా, బతికిందా, చచ్చిందా అని ఇక పెళ్లి కొడుకు వాళ్ళు అడుగుతారు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడేమో పెళ్ళికి రావాలి పెళ్ళికి రావాలి అంటున్నారు. మీ అందరినీ చూస్తుంటుంటే అవనిని పెళ్ళికి రప్పించేటట్టే ఉన్నారే అని చెప్పేసి అనగానే, నీకెంత చెప్పినా అర్థం కాదే, అర్థం కాదు అని చెప్పేసి ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా పార్వతిని చిరాకిచ్చుకుంటూ ఉంటారు. అయితే ఈ లోపల పెళ్లి వాళ్ళైతే ఇంటి దగ్గరికి కారు ఆగుతుంది. ఎవరా ఇంటి ముందు కారు ఆపారని చూడంగానే ఇక మగ పెళ్లి వాళ్ళు ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇదేంటిది వీళ్ళు చప్పా పెట్టకుండా వస్తున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ రండి అన్నయ్య గారు రండి, ఎలా ఉన్నారు వదిన గారు అని చెప్పేసి పార్వతి అయితే పలకరిస్తుంది. ఇక మేము టెంపుల్కి వెళ్ళి శుభలేఖని ఇచ్చి వచ్చాం. అంతేకాదు ఇక దేవుడి గుడిలో శుభలేఖ ఇచ్చిన తర్వాత మీకు కూడా శుభలేఖ ఇవ్వాలి కదా, అందుకోసమే వచ్చాను. చెప్పాం కదా మాకు పద్ధతులంటే ఎక్కువగా పాటిస్తామని, ఇదిగోండి మా ఇంటి శుభలేఖ అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ పార్వతీకైతే ఇస్తారు. ఆ మర్చిపోయామండి, పెళ్ళికి మా బంధువులు చాలామంది వస్తారు. ఇక మా అబ్బాయిని ఇచ్చే ఇంట్లో అత్తవారి ఇల్లు చాలా పెద్దది అని చెప్పేసి అందరూ ఇప్పటికే మాట్లాడుకుంటున్నారు. ఎంగేజ్మెంట్కి మీ పెద్ద కొడులు ఎలాగో కనిపించలేదు, కనీసం పెళ్ళికైనా రమ్మని చెప్పండి. హాస్పిటల్లో తన తల్లి ఐసీయూలో ఉంటే ఆ ప్లేస్లో ఎవరినో ఒకరిని పెట్టమని చెప్పండి. ఇక హాస్పిటల్లో నర్సెస్ కూడా ఉండమంటే ఉంటారు. కాబట్టి పెళ్ళిళ్ళనేవి ఇక జీవితంలో ఒకసారి చేసుకుంటారు కదా, ఈ పెళ్ళికి మీ పెద్ద కొడలు లేకపోతే అస్సలు బాగుండదు. కాబట్టి తప్పకుండా రమ్మని చెప్పండి. ఉంటాము, వెళ్ళొస్తాం, ఇంకా చాలా పనులున్నాయి, రేపే కదా పెళ్ళి అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళంగానే ఇప్పటికైనా నీకు అర్థమైందా అవని పెళ్ళికి రావాలి అని చెప్పేసి అని చెప్పేసేసి ఇక రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటే పక్కన ఉన్న అక్షయ్ కూడా అవునమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే అయితే ఈ నిర్ణయాన్ని ఇక్కడితో వదిలిపెట్టండి, నేను ఒప్పుకుంటున్నాను, కానీ నా పెద్ద కొడలుగా అవని రావటానికి కాదు, అవని ప్లేస్లో మరో అమ్మాయిని తీసుకుని రావటానికి అని చెప్పేసి పార్వతి చెప్పడంతో ఇంటిల్లాదిపాది ఒక్కసారిగా షాక్కి అయితే గురి అవుతారు. ఏం మాట్లాడుతున్నావు పార్వతి నువ్వు అని అనగానే, అవునండి నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని నా పెద్ద కోడలుగా ఆ పెళ్ళి అయ్యేంత వరకు నటించమని చెప్తాను. ఏముంది, పెళ్ళైన తర్వాత రెండు మూడు రోజుల్లో ఇలా వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, తర్వాత లండన్ వెళ్ళిపోతారు. నా పెద్ద కోడలు గురించి వాళ్ళకి ఇక పూర్తిగా తెలియదు కదా, ఒక వారం రోజులు నటిస్తే సరిపోతుంది అని చెప్పేసి అనగానే అక్షయ్ ఒక్కసారిగా వాళ్ళ అమ్మ కాళ్ళ మీద పడిపోతాడు. అమ్మ దయచేసి నా పక్కన అవని ప్లేస్లో మరొక అమ్మాయిని తెచ్చి పెడతానంటే నేను ఒప్పుకోను, నా మనశ్శాంతి నా మనస్సాక్షి దానికి ఒప్పుకోదమ్మా, దానికి ఒప్పుకోదు అని చెప్పేసి అక్షయ్ అయితే కాళ్ళ వేళ్ళపడి రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. నా భార్య స్థానంలో నేను ప నా పక్కన మరో అమ్మాయిని ఎప్పటికీ ఊహించుకోలేను అని చెప్పేసి ఆ మాటలకు పార్వతి అంటూ ఉంటుంది. నాన్న అక్షయ్, నీ బాధను నేను అర్థం చేసుకోగలనురా, నీ తల్లి ప్రాణాలు తీసిందిరా, తీయాలని ప్రయత్నం చేసిందిరా, అటువంటి అవనిని మనం వదిలించుకుంటున్నాం. అలా అని చెప్పేసి నువ్వు ఆ అమ్మాయిని పూర్తి భార్యగా అంగీకరించడానికి కాదు, కేవలం పెళ్లి అయినంతసేపు నటించడానికి మాత్రమే. అలా అని ఆ అమ్మాయి నీ భార్య అయిపోదు కదా. ఇంతకాలం ఈ తల్లి గురించి ఆలోచించావు, ఇక ఈ ఒక్క విషయం మనం కనుక మనం మేనేజ్ చేయకపోతే నీ చెల్లెల పెళ్ళి ఈ కారణం చేత ఆగిపోకూడదు కదా నాన్న. నీ చెల్లెల పెళ్లి గురించి ఇదంతా చేస్తున్నాము, నాకు తెలుసు నా పెద్ద కొడుకు నా మాటకి ఎంత విలువ గౌరవం ఇస్తాడని చెప్పేసి అని చెప్పేసేసి పార్వతి అంటూ ఉండటంతో అక్షయ్ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే పల్లవి అం ఇక మన కమల అయితే అంటూ ఉంటాడు, నాన్న నాన్న నీకు తెలిసిన అమ్మాయి ఎవరైనా ఉన్నారా అని అనగానే, ఇప్పుడు ఆగోలేందుకురా అని అనగానే, ఎందుకో నాన్న రోజు ఇంట్లో ఈ పల్లవిని భార్యగా చూసి చూసి ఇక అందరూ వస్తారు కదా పెళ్ళిలో, ఆ పల్లవినే భార్యగా చూపించాలంటే నాకు బోర్ కొడుతుంది, పెళ్ళికి నేను ఇంకో అమ్మాయిని సెట్ చేసుకుంటాను నా భార్యగా అని చెప్పేసి అనగానే, మీ అమ్మ పద్ధతులను ఫాలో అయితే ఇదిగో ఇల్లు ఇలానే తయారవుతుంది అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రూమ్లో ఒంటరిగా బాధపడుతూ ఉంటుంది ప్రశాంత్. ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది, ఇక పెళ్ళి ఒకటే మిగిలింది. నువ్వేమో పెళ్ళి కాదు కదా అని చెప్పేసి అన్నావు. మా వాళ్ళు పెళ్ళి ఇంకా లేటు చేస్తారనుకున్నాను, కానీ పెళ్ళి రేపే ప్రశాంత్. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావటం లేదు ప్రశాంత్ అని చెప్పేసి ఇక ప్రణతి తన బాయ్ ఫ్రెండ్ ప్రశాంత్కి కాల్ చేసి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ప్రశాంత్ అంటూ ఉంటాడు, జనరల్గా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఒక one month two months gap ఉంటుంది కదా, ఈ గ్యాప్లో ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నాను ప్రణు. కాకపోతే మీ వాళ్ళు మరీ మధ్యలో టూ డేసే గ్యాప్ పెట్టి పెళ్లి చేసేస్తారని నేను కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలా అయితే మీ వదినకి చెప్తానన్నావు కదా, మరి మీ వదినకి చెప్పావా? మీ వదిన ఏం సలహా ఇచ్చింది అని అనగానే, వదినకు చెబుదామనుకున్నాను, కాకపోతే పని జరగలేదు అని చెప్పేసి అనగానే, ఇక అవునా, సరే అయితే ఇక నువ్వు ఎవరికీ చెప్పొద్దు, మన దగ్గర ఉన్నది ఒకే ఒక దారి, పెళ్లి టయానికి నువ్వు అక్కడి నుంచి పారిపోయి నాతో వచ్చేస్తే మన ఇద్దరం ఎవరికీ తెలియకోకుండా రహస్యంగా పెళ్లి చేసుకొని ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోదాం అని అనగానే, అంతే అంటావా ప్రశాంత్ అని అనగానే, ఇప్పుడు ఈ విషయం మీ ఇంట్లో వాళ్ళకు తెలిస్తే మన ప్రేమకు ఒప్పుకుంటారా చెప్పు, నీకే తెలియాలి, మన పెళ్లికి వాళ్ళు ఒప్పుకుంటారంటే మీ ఇంట్లో వాళ్ళకు నిజం చెప్పేసేయ్, నీకే తెలుస్తుంది కదా ప్రణు అని అనగానే, అవును ప్రశాంత్, నువ్వు చెప్పింది కూడా నిజమే, మా ఇంట్లో వాళ్ళు రేపు పెళ్లి పెట్టుకొని ఈ రోజు నేను ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నానంటే చచ్చినా ఒప్పుకోరు, చివరాఖరకు నువ్వు చెప్పిన డెసిషనే కరెక్ట్ అనిపిస్తుంది, ఇక పెళ్లి టయానికి ఇక నేను ఇంట్లో నుంచి వచ్చేస్తాను అని అనగానే, నీకోసం నేను కరెక్ట్గా వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి అనగానే, అలాగే ప్రశాంత్ అని చెప్పేసి ప్రణతి అయితే ఫోన్ని పెట్టేస్తుంది. అమ్మ ప్రణతి, అమ్మ ప్రణతి, ఏంటమ్మా డల్గా ఉన్నావు అని అనగానే, అబ్బే ఏం లేదన్నయ్యా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అమ్మా ప్రణతి, నేను ఇందాక అవనిని కలిసి వచ్చాను. అవని ప్రణతి దేని గురించో బాధపడుతుందండి, తన మనసులో ఏదో కష్టం ఉంది అనింది. నువ్వు మీ వదినకి ఏం చెప్పాలనుకున్నావో నిర్మోహమాటంగా నా దగ్గర చెప్పమ్మా, ఏమీ పర్వాలేదు అని అనగానే, ఇక నేను ఎలాగో ఇంటి నుంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఇప్పుడు అన్నయ్యకి చెప్పినా వేస్టే, ఆ అన్నయ్య కూడా నాకు సర్ది చెప్పాలని ప్రయత్నం చేస్తాడు అని చెప్పేసి, అబ్బే ఏం లేదు అన్నయ్య, ఇంతమంది ఉండగా వదిన అక్షింతలు వేయకపోతే నా ఎంగేజ్మెంట్ ఎలా కంప్లీట్ అవుతుంది, అందుకోసమే వదినను నేను కాల్ చేసి రమ్మన్నాను అని అనగానే, ఇక అక్షయ్, అవునా అమ్మా, ఎంగేజ్మెంట్ గురించి నువ్వు అవనిని ఇంటికి రప్పించావా? సరే అయితే తను పెళ్ళికి కూడా తప్పకుండా వస్తుంది, నువ్వేమీ బాధపడొద్దమ్మా, నువ్వేమీ బాధపడొద్దు అని చెప్పేసేసి అక్షయ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ నెక్స్ట్ డే మార్నింగే పెళ్ళి పెళ్ళికి చక్కగా రెడీ చేసి కళ్యాణ మండపానికి తీసుకొని వెళ్ళిపోతారు వీళ్ళందరూ కూడా. అటుపక్క మగ పెళ్లి వాళ్ళు కూడా చక్కగా రెడీ అయ్యి కళ్యాణ మండపానికి వస్తారు. అయితే ఈ లోపల పంతులు గారు ఇద్దరి చేత పూజ అయితే చేపిస్తూ ఉంటారు. అక్షయ్ పక్కన మరో అవని లాంటి అమ్మాయిని తీసుకుని వచ్చి నా పెద్ద కొడలు అని వాళ్ళకైతే పరిచయం చేస్తూ ఉంటుంది. అవునా మీ పెద్ద కొడలా అని చెప్పేసి అందరూ కూడా అంటూ ఉంటారు. అయితే ఇక ఇంటికి వచ్చిన చుట్టాలు అందరూ కూడా అదేంటిది అక్షయ్కి రెండో పెళ్లి చేశారా ఏంటి, అవని భార్యగా ఉండాలి కదా, ఏమైంది అని ఒకరికొకరు చెవులో అయితే మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. అవని ఇక అవని ప్లేస్లో మరో అమ్మాయిని తీసుకుని రావటంతో ఈ లోపల అవని వచ్చేసేసి పెళ్ళికైతే ఇక ట్యూషన్ టీచర్గా వస్తుంది కదా, ఓహో మనం తప్పుగా వినుంటాంలే, అదిగో అవని ఇక్కడే ఉంది కదా, రాజేంద్ర ప్రసాద్ ఎవరో బంధువుల అమ్మాయి ఉంటుంది అయి ఉంటుంది తను, మనం ఏదో తప్పుగా ఆలోచించుకున్నాం ఇప్పటిదాకా అని చెప్పేసి మరో పక్క చుట్టాలు అవని రాకని చూసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండగా ప్రణతిని శారీ మార్చుకునే వస్తే ఇక జీలకర్ర బెల్లం కార్యక్రమం ఉంది అని చెప్పడంతో సరే అని చెప్పేసేసి జీలకర్ర బెల్లం కార్యక్రమానికి శారీలు అయితే మార్చుకుని వస్తూ ఉంటారు. ఇక వెంటనే ప్రణతి ఏదో చెప్పాలనుకుంది, ప్రణతి ఎందుకో బాధపడుతుంది అని చెప్పేసేసి అవని వచ్చేసేసి, అమ్మ ప్రణతి ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఎందుకమ్మా నువ్వు బాధపడుతున్నావు, ఎందుకమ్మా కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు అని అనగానే వదినా అని చెప్పేసి హక్ చేసుకుని, వదినా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు వదినా, ఇష్టం లేకుండా ఒకవేళ ఇప్పుడు నాకు ఈ అబ్బాయితో కనుక పెళ్లి జరిగితే నేను బ్రతకను, లండన్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను, అప్పుడు బ్రతికి ఉన్నానో చచ్చానో కూడా ఇక ఈ ఇంట్లో ఇక్కడ ఎవరికీ తెలియకోకుండా ఉంటుంది అని చెప్పేసి ప్రణతి అనగానే, అమ్మ ప్రణతి ఏంటమ్మా నోటి నుంచి ఆ మాటలు అని అనగానే, నేను ప్రశాంత్ అనే అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, ఆ అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకుంటానని ఇక్కడే ఎక్కడో ఉంటానన్నాడు, ఇందా నుంచి ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఇప్పుడు ఈ అబ్బాయితో తాలిబొట్టు కట్టించుకోవడానికి నేను రెడీగా లేను, అలానే నా కోసం వచ్చా రావాల్సిన ప్రశాంత్ ఏమో ఇక్కడెక్కడా కనిపించటం లేదు, ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది, అందుకోసమే నాకేం చేయాలో అర్థం కావటం లేదు, చావు ఒకటి నాకు పరిష్కారంలా కనిపిస్తుంది వదినా అని చెప్పేసి అనగానే, అమ్మ ముందు నువ్వు వెళ్ళి ఈ చీర కట్టుకో, ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వను, ఈ వదిన మీద నీకు నమ్మకం ఉంటే ముందు నువ్వు వెళ్ళి చీర మార్చుకునిరా అని అనగానే పల్లవి వాళ్ళు, ప్రణతి అక్కడ పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంటే నువ్వేంటి వీళ్ళంటి వాళ్ళతో మాట్లాడుతున్నావు, ముందు పద అని చెప్పేసి ప్రణతిని తీసుకుని వెళ్ళి మరో శారీ మార్చి పెళ్లి పీటల మీద అయితే కూర్చోపెడతారు. పెళ్లి పీటల మీద కూర్చోబెట్టిన తర్వాత ఇక ముందు అన్నయ్య వదినలు స్టేజ్ మీదకి రండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే స్టేజ్ మీదకి అక్ష అవని వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్షయ్ గారు మీరు మీ భార్యతో మీ భార్యను తీసుకుని రండి అని అనగానే ఇక వెంటనే అవని అక్షయ్ చేతినైతే పట్టుకుంటుంది. అదేంటమ్మా నువ్వు ట్యూషన్ టీచర్ అయ్యి ఆ రకంగా వాళ్ళ అబ్బాయి చేతిని పట్టుకున్నావు అని అనగానే నేను కరెక్ట్ పర్సన్ చేతినే పట్టుకున్నాను, మీరే కదా చెప్పారు భార్యాభర్తలు ఇద్దరు స్టేజ్ ఎక్కమని, అందుకని స్టేజ్ ఎక్కాం అక్షింతలు వేయటానికి అని అనగానే మీరు తప్పు పడుతున్నారు, రాజేంద్ర ప్రసాద్ పెద్ద కొడలు మీరు కాదు, ఆ ఇంటి ట్యూషన్ టీచర్ అని అనగానే కాదండి నేను నిజంగానే అక్షయ్ గారి భార్యని, ఈ ఇంటి పెద్ద కొడల్ని నేనే అని చెప్పేసి అవని అయితే నిజాన్ని చెప్పేస్తుంది. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఆ ఇంటి పెద్ద కొడలివి నువ్వా? అలాంటప్పుడు ట్యూషన్ టీచర్గా పరిచయం చేసుకోవటం ఏంటి, ఏంటి ఈ ఇంట్లో ఇంత జరగటం ఏంటి అని అనగానే ఇక మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి పార్వతి అంటూ ఉంటే లేదు నేను చాలాసార్లు అడిగాను, అప్పటికీ కూడా మీరు ట్యూషన్ టీచర్ అని అబద్ధం చెప్పారు. ఇక వాళ్ళ అమ్మ హాస్పిటల్లో ఉంది, వాళ్ళ అమ్మ దగ్గర ఉందని అబద్ధాలు చెప్పారు. రేపొద్దున్న అల్లుడుగా మా అబ్బాయి మీ ఇంటికి వస్తే మీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళతో, మీ ఇంటికి వచ్చిన చుట్టాలతో ఈ అబ్బాయి ఎవరు అని అనగానే మీరు ఇంటి అల్లుడు అనుకోకుండా ఎవరో ఇక డెలివరీ బాయ్ అని చెప్పినా చెప్తారు. అలాంటి ఇంటికి నాకు అబ్బాయిని అల్లుడిగా పరిచయం చేయాలని, అల్లుడిగా ఉండాలని నేను అనుకోవటం లేదు. మా కుటుంబం సంప్రదాయాలకు పెట్టింది పేరు. మీరు ఇలా మోసం చేస్తారా? ఈ పెళ్లి జరగదు. మీరు ఇలాంటివి అబద్ధాలు చెప్పి మోసం చేశారంటే, ఇంటి కోడల్ని ఇంత బాగా చూసుకుంటున్నారంటే ఇంటి అల్లుడిగా నా కొడుకుకి ఎటువంటి గుర్తింపు ఇస్తారో నాకు అర్థమైపోయింది. ఏరా లేరా లే అని చెప్పేసి అతన్ని అయితే ప్రణతిని పెళ్లి చేసుకోకుండా తీసుకొని వెళ్ళిపోతారు. అర్ధాంతరంగా చుట్టాలందరూ కూడా పెళ్ళి అయిపోయింది పదండి పదండి అని చెప్పేసి వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్కి గురి అవుతారు. ఇక పార్వతి ఇక వెంటనే అవని చెంప పగలకొట్టి, ఇప్పుడు నీ కడుపు నిండిందా? ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా? నీ జీవితం ఎలాగో రోడ్డున పడిందని నా కూతురు జీవితాన్ని అర్ధాంతరంగా పీటల మీద జరగబోయే పెళ్లిని ఆపుతావా? నువ్వు మరీ ఇంత రా నరరూప రాక్షసురాలుగా తయారయ్యావని అస్సలు అనుకోలేదు, నేను అస్సలు అనుకోలేదు అని చెప్పేసేసి ప్రతి ఒక్కరూ కూడా అవనిని తిడుతూ ఉంటారు. ఇక వెంటనే అక్షయ్, ఆపండి, నా భార్యను ఏ ఒక్కరూ మాట్లాడినా వేలెత్తి చూపించినా నేను ఊరుకునేదే లేదు అని చెప్పేసేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఏరా అక్షయ్, ఇది ఏ మాయమాటలు చెప్పి నిన్ను కూడా కొంగును కట్టుకునేటట్టు చేసిందనమాట. ఇక ఇంత జరిగినా కూడా నువ్వు అవనికి సపోర్ట్ చేస్తున్నావంటే ఏ మాయ చేసిందో ఏంటో ఈ మహాతల్లి అని చెప్పేసి పార్వతి అంటూ ఉంటుంది. మాయలు మోసాలు నా భార్య అవనికి తెలియదమ్మా. ఎంతసేపు కూడా తన జీవితం పరంగా పెట్టైనా సరే తన అత్తింటి గౌరవాన్ని, తన అత్తింటి సంతోషాన్నే చూసుకుంటూ ఎల్లవెల్లలా కాపాడుకుంటూ వస్తుంది. అది అవని అంటే అని అనగానే, అవునవును, అత్తింటి పా అత్తింటి గౌరవాన్ని ఎంత బాగా నిలబెట్టిందో ఈరోజు ఈ పీటల మీద అర్ధాంతరంగా పెళ్ళి ఆగిపోతే చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ మాటలు విన్నాం కదా, ఎంత బాగా నిలబెట్టిందో అని చెప్పేసి పార్వతి అంటూ ఉంటుంది.
ఇక వెంటనే అప్పుడు అవని వచ్చేసేసి, ఏమండి వదిలేసేయండి, మీరు నా గురించి ఏమీ మాట్లాడొద్దు అని అనగానే, లేదవని ఈరోజు నీ గురించి అందరికీ తెలియాలి. నేను కూడా ఫస్ట్ అవని తప్పు చేసిందేమో అనుకున్నాను, కానీ ఈ పెళ్లి చేసుకుంటే మన ప్రణతి ఈ పాటికి చచ్చుండేది అని అంటూ ఉండటంతో ఇక అక్షయ్ ఏం మాట్లాడుతున్నావురా అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అవును నాన్న, ప్రణతికి ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. తన మెడలో గనక మూడు ముళ్ళు వేస్తే ఈ పాటికి ప్రణతి సూసైడ్ చేసుకొని చచ్చిపోయి ఉండేది అని చెప్పేసి అనగానే ప్రణతి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ప్రణతి చచ్చిపోతుందని చెప్పేసేసి ఈ పెళ్లిని ఎలా ఆపాలో తెలియకపోయింది. ఈ పెళ్లిని ఆపటం కోసం అవని ఎన్నో రకాలుగా ఆలోచించింది. అవును, ఈ ఇంటి కోడల్ని నేనే, ఆ అమ్మాయి కాదు అని చెప్తే వాళ్ళు పెళ్లి ఆపుకుంటారు కదా అని చివరి క్షణంలో నిజం చెప్పాల్సి వచ్చింది తప్ప ఇక కావాలని కూడా తనేమీ చెప్పలేదు. ప్రణతిని కాపాడింది, నలుగురిలోనూ కూడా నిజాన్ని బయటపెట్టింది అవని అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ప్రణతిని ఏంటిదంతా కూడా ఒక అబ్బాయిని నువ్వు ప్రేమించడం ఏంటి అని అనగానే అవును ప్రేమించాను అని చెప్పేసేసి ప్రణతి అయితే నిజం చెప్తుంది. ప్రణతి నిజం చెప్పేసిన తర్వాత ఇక వెంటనే మొత్తానికి అందరూ ఇంటికైతే వెళ్ళిపోతారు. అందరూ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఆ అబ్బాయి ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తాడు ఇవన్నీ తెలుసుకుంటూ ఉండగా తనతో పాటు చదువుకున్న అబ్బాయి అని తెలుస్తారు. కానీ ఈ విషయం తెలుసుకున్న పల్లవి ఏం చేస్తుందంటే ముందుగానే వచ్చి పెళ్లి చేసుకొని తీసుకొని వెళ్ళిపోతాడేమోనని వాళ్ళ నాన్నకు చెప్పి ఇక ప్రశాంత్ని అయితే కిడ్నాప్ చేపిస్తుంది పల్లవి. ఇక చక్రధర్ ప్రశాంత్ని కిడ్నాప్ అయితే చేస్తాడు. ఇక ప్రశాంత్ కోసం వెతుకుతూ ఉన్న మన అవని వచ్చేసేసి ప్రశాంత్ని కిడ్నాపుల బారి నుంచి రక్షించి ఇంటికైతే తీసుకొని వస్తుంది. ఇంటికి తీసుకొని వచ్చే టైంకి ఆ ఇంట్లో చక్రధర్ కూడా ఏంటి బావగారు పెళ్ళి ఆగిపోయింది అని పలకరించడానికైతే ఇంటికి వస్తాడు. చక్రధర్ ఆ ఇంట్లో ఉండటం, అవని ప్రశాంత్ని ఇంటికి తీసుకుని రావటంతో ఒక్కసారిగా ప్రణతి నీ ప్రశాంత్కి ఏమీ కాలేదమ్మా, నీ ప్రశాంత్ సేఫ్గానే ఉన్నాడు అని అవని చెప్తూ ఉండటంతో అసలు ఏమైంది, నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇప్పటిదాకా ఎందుకు రాలేదు అని అనగానే నన్ను కిడ్నాప్ చేశారు కాబట్టి రాలేకపోయాను అని అనగానే నిన్ను కిడ్నాప్ చేశారా, ఎవరు ప్రశాంత్ అని అంటూ ఉంటే ఇదిగో ఇక్కడ ఉన్నారు కదా ఈ వ్యక్తే అని చక్రధర్ని అయితే చూపించడం జరుగుతుంది. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రణతికి ప్రేమించిన వ్యక్తిని చక్రధర్ కిడ్నాప్ చేశాడంటే నా ఇంటికి కూతురుకి సంతోషం లేకుండా ఉండాలని ఇంకా మా కుటుంబం మీద కక్ష చర్యలు సాధింపు చేస్తున్నాడా, మారిపోయానని నటించి ఇంత మోసం చేస్తున్నాడా అని అందరూ నిజం తెలుసుకుంటారు. ప్రణతి జీవితం గురించి ఇంత తాపత్రయపడుతున్న అవని అత్తని చ అత్త ప్రాణాన్ని తీయాలని ఎలా అనుకుంటుంది అని ఆ కోణంలో పార్వతి కూడా ఆలోచించడం మొదలు పెడుతుంది. రానున్న ఎపిసోడ్లో పల్లవి మోసాలు కుట్రలు అయితే బయటపడబోతున్నాయి. ఇది friends latest episode. Thanks for.